హలో అండి అందరికీ. బియ్యం పిండిలో సగ్గుబియ్యం వేసుకొని జంతికలు ఎలా తయారు చేసుకోవాలో చూపెడుతున్నాము. ఈరోజు సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా మిక్సీ జార్లో సగ్గుబియ్యాన్ని వేసుకొని పౌడర్ లాగా చేసుకొని పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద 2 గ్లాసులన్నీ నీళ్లు పెట్టుకుందామండి. మరుగుతున్నాయి. ఇప్పుడు సగ్గుబియ్యం పౌడర్ కూడా వేసుకొని 5 నిమిషాలు ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. పక్కకు పెట్టుకుందామండి. ఇప్పుడు బియ్యం పిండిలో స్పూన్ అంత జీలకర్ర, స్పూన్ వాము, రుచికి తగ్గట్టుగా ఉప్పు, 2 స్పూన్ల కారం వేసుకొని బియ్యం పిండిలో మొత్తం కలిసే విధంగా కలుపుకుందామండి. ఇప్పుడు సగ్గుబియ్యాన్ని కూడా వేసుకుందామండి. వేడిగా ఉంది కదా, ఇప్పుడు కొంచెం కొంచెం వేసుకుంటూ పిండికి మొత్తం కలిసే విధంగా పొడి పొడిగా వచ్చేటట్టు ఈ విధంగా కలుపుకున్న తర్వాత సగం అంతా ఒక ప్లేట్లోకి తీసుకొని వేడి నీళ్ళు కూడా వేసుకుంటూ ఈ విధంగా ముద్దగా కలుపుకుంటే సరిపోతుందండి. హాఫ్ హాఫ్ కలుపుకుంటున్నామండి. మొత్తం పిండిలో మొత్తం నీళ్ళు వేసి కలుపుకోకూడదండి, సగం సగం కలుపుకోవాలి. ఇప్పుడు జంతికల పావులలో ఎంత పడుతుందో అంత పిండి పెట్టుకొని ఇప్పుడు ఆయిల్ అయితే వేడెక్కిందండి. ఆయిల్లో జంతికలను ఈ విధంగా ఒత్తుకుంటూ జంతికలు అనేటివి చేసుకోవచ్చండి. మొత్తము మన మూకుడు ఎంత ఉంటుందో అంతా కూడా వేసుకోవచ్చండి జంతికలు. మేము ఫస్ట్ రౌండ్ అయితే చిన్న చిన్నగా వేసామండి. తర్వాత సెకండ్ రౌండ్ మూకుడు ఎంత ఉంటుందో మూకుడు నిండుగా వేసామండి. వన్ సైడ్ అయితే కాలాయండి జంతికలు, ఇంకో సైడ్ కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నామండి. చూసారు కదండి, సింపుల్గా శనగపప్పు మినపప్పు లేకుండా బియ్యం పిండితోటి సగ్గు బియ్యం వేసుకొని జంతికలు అయితే చేసామండి. వీడియో చూసారా? నచ్చితే ఒక లైక్ కొట్టొచ్చు కదండి మరి.